నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకొని సంబరాలు జరుపుకున్న కూటమి నాయకులు. 5 సంవత్సరాల రాక్షస పాలన అనుభవించిన ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు అను నేను మాట కోసం ప్రజా తీర్పునిచ్చి తమ నాయకుడు చంద్రబాబు నాయుడని ముఖ్యమంత్రిని చేశారని తిరుపతి జిల్లా బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ తెలియజేశారు. సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారాన్ని జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంతో ముందుగానే సంక్రాంతి పండుగ వచ్చిందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావాలని ప్రజలందరూ విశ్వాసంతో కూటమికి ఓటు వేసి గెలిపించారని, దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు పరిపాలన ఈ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటుందని తిరుపతి పార్లమెంటు తెలుగు యువత అధికార ప్రతినిధి మునిరాజా తెలిపారు. ఈ సందర్భంగా కార్యకర్తలు టపాసులు పేల్చి కేక్ కట్ చేసుకుని ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నూలేటి రమణయ్య, బీజేపీ నాయకులు సూరిబాబు, జనసేన నాయకుడు దాసు తదితరులు పాల్గొన్నారు.
జై జై తెలుగుదేశం. ఈరోజు సంక్రాంతి ముందొచ్చే పండగ మాకు. ఈరోజు మా చంద్రబాబు నాయుడు సీఎం అవటమే మాకు ఒక పండగ. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు మేము మా ఇన్ఛార్జి కానీ, మా సతీష్ అన్న కానీ, టౌన్ ప్రెసిడెంట్ కానీ, ఏజీ కిషోర్ కానీ, నేను కానీ, రమణన్న కానీ, మా కార్యకర్తలందరూ కష్టపడి ఈ 5 సంవత్సరాలు పార్టీని గెలిపించుకున్నాం. అదేవిధంగా మా నెలవల విజయశ్రీ బ్రహ్మాండమైన మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిచింది. అదేవిధంగా ఈ రోజు మాకు ఒక పండగలాగా చేసుకున్నాము. ఈ రోజు మా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అని నేను అనే పిలుపు కోసం ఈ 5 సంవత్సరాలు వెయిట్ చేశాం. ఈ రోజు ఆ కోరిక మాకు తీరింది. ఈ రోజు ఆయన నామినేషన్ చేస్తున్నాడు, ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు అనే నేను అనే విధానాలతో దేశం మొత్తం మీద మారుమోగుతుంది. ఈ రోజు ఆయన ప్రమాణ స్వీకారం కోసం యావత్ దేశం కూడా చాలా గర్వపడుతుంది. ఆయన వస్తే మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు మా ఆశలన్నీ తీరుస్తాడని, ఈ 5 సంవత్సరాలు కష్టాలన్నీ మాకు పోయినాయని, ఇంకా మాకు అన్ని ఈ 5 సంవత్సరాలు మంచి రోజులు వచ్చినాయని ఆనందపడుతూ, ఈ రోజు మా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజే మేము కూడా ఇలా కేక్ కట్ చేసి మా ఫ్రెండ్స్, మా స్నేహితులు, కార్యకర్తలు, మా మహిళలు అందరితో కలిపి మేము పండుగ చేసుకున్నాం. అదేవిధంగా మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు మాకు తోడుగా అండగా ఉండి ఈ ఒక విజయంలో కూడా వాళ్ళు ఎంతో మమ్మల్ని ఆదరించారని వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.